హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, అలాగే బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మ విద్వరిష్ట రాజలక్ష్మమ్మకి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, మనం ఈరోజు మానసిక తపస్సు, కాయక తపస్సు, వాచక తపస్సు అని రెండు తపస్సుల గురించి తెలుసుకున్నాం. ఈరోజు మానసిక తపస్సు తెలుసుకుందాం. మానసిక తపస్సు అంటే మంచి భావాలు, మంచి సంకల్పాలు, మంచి ఆలోచనలు ఉండాలి. మనలో భావాలు కూడా మంచి ఉండాలి, ఆలోచనలు కూడా మంచి ఉండాలి, సంకల్పాలు కూడా మనకు మంచి ఉండాలి. ఇవి ఉన్నప్పుడే మనకు మానసిక తపస్సు చేయగల అని అంటారు. మరి ఎవరికి కష్టం కలగాలని కోరుకోకూడదు, ఎవరికి నష్టం రావాలని కోరుకోకూడదు. శత్రువుల పట్ల, మిత్రుల పట్ల సమభావం కలిగి ఉండాలి. శత్రువులైనా సరే మిత్రులైనా సరే అందరూ మంచిగా ఉండాలి, మంచి భావాలతో సత్ప్రవణతో ఉండాలని కోరుకోవాలి. అంటే అందరూ ఆత్మలే అయినప్పుడు ఇంకా ఎవరికి అపకారం కలగాలని కోరుకుంటావు? అందరూ ఆత్మస్వరూపులని తెలుసుకుంటున్నాం కదా. మరి అందరూ ఆత్మస్వరూపులైనప్పుడు, భగవంతులైనప్పుడు ఎవరికి మనము నష్టం కానీ కష్టం కానీ కలగాలని కోరుకుంటాం చెప్పండి? మరి వాడి మనసు చెడ్డదే, కానీ వాడు ఆత్మస్వరూపుడే. ఎవరన్నా చెడ్డ పనులు చేస్తారు, మనల్ని బాధ పెడుతూ ఉంటారు, కానీ మనమేమనుకోవాలంటే వాడి మనస్సు చెడ్డదే కానీ వాడు ఆత్మస్వరూపుడని మనము అనుకోవాలి. నీకు ఎవరైతే అంటే ఇవంతా మనకు ఎవరైతే అర్థమవుతుందో ఎవరికి కూడా కష్టం కలిగించే, నష్టం కలిగించే ఆలోచనలు చెయ్యవు. ఇదంతా మనకి ఆ ఆత్మస్వరూపుడే అని తెలుసుకున్నప్పుడు మనం ఎవరికి కష్టం కానీ నష్టం కానీ కలిగించే ఆలోచనలు చెయ్యము. మరి ఇలా అలవాటు చేసుకుంటే నీ మనసు ఎప్పుడు ప్రశాంతంగానే ఉంటుంది. మనం ఇదంతా అలవాటు చేసుకుంటే ఏముంటుంది? మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక చిన్న ఆందోళనకరమైన ఆలోచన మనం చేశాము అంటే ఆ రోజంతా మనసు చాలా అశాంతిగా ఉంటుంది. ఒక పొద్దున పూట లేచి మనము ఆందోళనకరమైన ఒక ఆలోచన అంటే ఏమవుతుందో అని మనం ఒక భయపడుతూ ఒక ఆలోచన చేశామంటే మనకు ఆ రోజంతా అశాంతిగా ఉంటుంది. జ్ఞానం వచ్చాక మనకి జ్ఞానం అంటే ఇప్పుడు గురువుల దగ్గర ఎంతో నేర్చుకుంటున్నాం. ఇదంతా జ్ఞానం తెలుసుకున్నాక ఏమవుతుంది? ఒక చిన్న చీమకైనా ఆ అపకారం చేసినామంటే మన లోపల నుంచి బాధ వస్తుంది, మన లోపల నుంచి బాధ కలుగుతుంది.
అందుకే ఎప్పుడు కూడా ఆలోచనలు మంచి ఉండాలి. మన ఆలోచనలు మంచిగానే ఉండాలి. ఎలా ఉండాలి? అందుకే అంటారు సత్సంకల్పాలు. ఎలా ఉండాలంటే సత్సంకల్పాలు ఉండాలి, సద్భావాలు ఉండాలి, కలిగి ఉండాలి. అవన్నీ మన సత్సంకాలు సద్భావాలు కలిగి ఉండాలి. సత్ అని వచ్చిన చోటల్లా ప్రతి చోట భగవంతుడని పెట్టుకోవాలి. సత్ అంటే భగవంతుడు, సత్యం, సత్ అంటే సత్యం, సత్యం అంటే భగవంతుడు. భగవంతుని ఎలా చేరుకోవాలి, మరి ఎలా సాధన చేయాలి, ఎంతో స్వాధ్యాయం చేయాలి, ఎన్ని విషయాలు తెలుసుకోవాలి, ఆ భగవంతుని ఎలా చేరుకోవాలి, మరి ఎలా సాధన చేయాలి, ఎంతో స్వాధ్యాయం చేయాలి, ఎన్ని విషయాలు తెలుసుకోవాలి, తెలుసుకున్న విషయాలు పక్కవాడికి ఎలా చెప్పాలి, ఈ విధమైన ఆలోచనలు కలిగి ఉండాలి. మనకి ఎలాంటి ఆలోచనలు ఉండాలంటే ఆ భగవంతుని ఎలా తెలుసుకోవాలి, ఎంత సాధ్యాయం చేయాలి, ఎంత సాధన చేయాలి, మరి తెలుసుకున్న విషయాలు పక్క వాళ్ళకి ఎలా చెప్పాలి అని ఆలోచనలే ఉండాలి. అంటే నీకు ఎంత కొంత జ్ఞానం ఉంటేనే ప్రకృతి నీకు ఆ అవకాశం ఇస్తుంది. మనకు కొంత జ్ఞానం ఉంటేనే ఆ ప్రకృతి అవకాశం ఇస్తుంది. ఎందుకంటే నేర్చుకున్నది భూమి మీద నేర్పే వెళ్ళాలి, నేర్చుకున్నది భూమి మీద నేర్పే వెళ్ళాలి. అప్పుడే పూర్ణ పురుషులు అవుతారు. నేర్చుకున్న దాన్ని నేర్పి వెళ్ళాలి, అప్పుడే పూర్ణ పురుషులు, అంత జ్ఞానం తెలుసుకున్న వారం అవుతాము. ఎప్పుడు కూడా ఈ జ్ఞానాన్నంతా మనసుని ప్యూర్గా ఉంచుకోవాలి. మనకి ఎప్పుడు ఈ జ్ఞానంతో మన మనసుని ప్యూర్గా ఉంచుకోవాలి, అంటే శుద్ధంలో ఉంచుకోవాలి. అలా మనకు పత్రిజీ ఎంతో అందరికీ నేర్పే పూర్ణపురుషుడైనాడు. అలా మనం కూడా మన మనసుని ఎప్పుడూ ఆ జ్ఞానంతో మనసుని ప్యూర్గా ఉంచుకుంటూ అందరికీ అందిస్తూ ఉంటే మనం కూడా పూర్ణపురుషులు అవుతాము. నా మనసులో ఎక్కడైనా చెడ్డ భావాలకి చోటిస్తున్నానా, చెడ్డ ఆలోచనలకి మరి చోటిస్తున్నా అని పరిశీలించుకోవాలి. మనం ఎప్పుడైనా పరిశీలించుకోవాలి, చెడ్డ ఆలోచనలు వస్తున్నాయా, మరి చెడ్డ భావనలు వస్తున్నాయా అని మనం ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండాలి. మనకు సత్యసాయిబాబా ఏమని చెప్పారంటే దీని గురించి, ఒక తోట పెరగాలంటే కలుపు మొక్కలు ఉండకూడదు. ఇప్పుడు మనం చేనులలో తోటలు వేస్తున్నాం, ఆ పెరగాలంటే కలుపు మొక్కలు ఉండకూడదు. కలుపు మొక్కలు ఉంటే ఆ తోటలో అవసరమైనవి మొక్కలు బాగా పెరగవు అన్నారు. మనకి కలుపు మొక్కలు పెరిగితే మనకు అవసరమైన మొక్కలు పెరగవు. అలాగే మనసు అనే తోటలో ఆత్మజ్ఞానం అనే పంట పండాలి అంటే, మన మనసులో ఆత్మజ్ఞానం అనే పంట పండాలి అంటే దుష్ట సంకల్పాలు, దుర్భావనలు, దురాలోచనలు అనే కలుపు మొక్కల్ని ఎప్పటికప్పుడు ఏరి పారేయాలి. లేకపోతే ఆత్మజ్ఞానం కలగదు. మనకి ఎప్పటికప్పుడు కలుపు మొక్కల్ని ఏరి పారేసినట్టు ఈ దుర్భావనలు, దురాలోచనలను మనము దుష్ట సంకల్పాలను ఎప్పటికప్పుడు ఏరి పారేయాలి కలుపు మొక్కల్లాగా. అప్పుడే ఆత్మజ్ఞానం అనే పంట పండుతుంది. అలా మనకి కాయక తపస్సు, మనో అంటే మానసిక తపస్సు, వాచక తపస్సు అనే మూడు తపస్సులు మనకు కలగాలంటే మనకు ఆత్మజ్ఞానం తప్పకుండా ఉపయోగపడుతుంది. ఆత్మజ్ఞానం కలగాలంటే శ్వాస మీద ధ్యాస సాధన, ధ్యాన సాధన తప్పనిసరి. ధ్యానం వల్లే జ్ఞానం, జ్ఞానం వల్లే ముక్తి అని మన పత్రిజీ మనకు అందించడం జరిగింది. ఇంత అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు మీ అందరికీ.